హాయ్ అండి, welcome to our channel Mokshi sai two five ten. మనం వాటర్ బాటిల్ కొన్నప్పుడు ఇలాంటి అట్లా వస్తాయి కదండి, ఇలాంటి బాక్సుల్లో. ఈ బాక్స్ ఎలా రీయూస్ చేసుకోవాలో చూపిస్తాను, చూసేయండి. ముందుగా బాక్స్ని వీడియోలో చూపించిన విధంగా ఇలా మార్క్ చేయండి. మార్క్ చేసిన తర్వాత ఒక వన్ సైడ్ ఏమో ఇలాగా ఎన్ని ఇంచులోనే చూసుకొని దానికి మధ్యలో ఒక మిడిల్ పాయింట్లో మిడిల్లో ఒక పాయింట్ పెట్టండి. ఆ పాయింట్ నుంచి పైకి ఒక ఫైవ్ ఇంచెస్ లైన్ గీసుకోండి. ఆ లైన్ టూ సైడ్స్ కూడా కలపండి. అలాగే దీనికి ఆపోజిట్ సైడ్ కూడా అలాగే చేయండి. వీడియోలో చూపించిన విధంగా మార్క్ చేసి మార్క్ చేసిన కాడ కట్ చేసేయండి. ఇలా కట్ చేసిన దాన్ని పక్కన పెట్టేసి ఇంకొక కార్డ్బోర్డ్ని అయితే తీసుకోండి. తీసుకుని వీడియోలో చూపించిన విధంగా మార్క్ చేసి కట్ రెండు పీసులుగా కట్ చేయండి. కట్ చేసిన దానికి ఒక పీస్కి అయితే మిడిల్లో హోల్ అయితే చేయండి. కట్ చేసిన కార్డ్బోర్డ్ అయితే ఊడిపోకుండా గమ్ముతో అయితే అంటించేయండి. అలాగే బేస్ కూడా అలాగే అంటించేయండి ఊడిపోకుండాను. అంటే ఇందాక కట్ కట్ చేసిన కార్డ్బోర్డ్ ముక్కలను అయితే వీడియోలో చూపించిన విధంగా గమ్ముతో అటు రెండు సైడ్లో కూడా రెండు కార్డ్బోర్డులను అయితే అంటించేయండి. ఇలా గమ్ముతో అంటించిన కార్డ్బోర్డ్ అయితే ఒక హౌస్ షేప్లోకి అయితే ఫామ్ అవుద్ది. దీనికైతే మీరు నచ్చిన కలర్ అయితే వేసుకోండి. ఈ హౌస్కి అయితే బేస్కి అయితే నేను గ్రీన్ కలర్ వేసాను, పైన అయితే బ్లూ కలర్ వేసానండి.
దీన్ని ఇంకా కొంచెం డెకరేషన్ చేద్దారండి. వైట్ కలర్ పెయింట్తో పైన డాట్స్ అయితే పెట్టానండి. కింద అయితే బ్లూ కలర్ పెయింటింగ్తో డాట్స్ అయితే పెట్టాను. పెయింటింగ్ వేసిన తర్వాత గ్రీన్ కలర్ బాగా ఆరనిచ్చాక అప్పుడు బ్లూ కలర్ డాట్స్ అయితే పెట్టండి. నేను ఆ గ్రీన్ కలర్ పెయింటింగ్ ఆరకుండా బ్లూ కలర్ డాట్స్ అయితే పెట్టడం వల్ల అలా పెట్టడం వల్ల పెయింటింగ్ అయితే కిందకి జారుతుందండి. మీరైతే అలా చేయకండి. మొత్తం కంప్లీట్ అయిన తర్వాత బాగా ఆరిన తర్వాత ఇలాగైతే ఉందండి. ఇదైతే మనం పిగ్గీ బ్యాంక్ లాగా యూజ్ చేసుకోవచ్చు. అక్కడ హోల్ పెట్టాం కదా. అలాగే నేను ఇంకొక రెండు అయితే రెడీ చేసుకున్నానండి. మొత్తం మూడు అయితే రెడీ చేశాను ఇలాగా. నెక్స్ట్ ఇప్పుడు వరలక్ష్మి వ్రతం వస్తుంది కదండి, దానికి పీట అయితే ఎలా రెడీ చేసుకోవాలో చూపిస్తాను, చూసేయండి. ఇలా నేను రెండు అట్ట ముక్కలను అయితే తీసుకున్నాను. ఎక్స్ట్రా ఉన్న పార్ట్స్ని అయితే కట్ చేసేసానండి నీట్గాను. ఇలా కట్ చేసుకుని రెండు అంటించేసానండి. స్ట్రాంగ్గా ఉంటే ఒక అట్ట ముక్క అయితే సరిపోద్ది. ఇవి అంత స్ట్రాంగ్గా లేవు, అందుకే రెండు అయితే తీసుకున్నాను. ఈ రెండింటిని ఒకదానికొకటి అంటించిన తర్వాత ఈ బ్రౌన్ కలర్ పేపర్ వచ్చేసి నేను కొత్తగా శారీ తీసుకున్నప్పుడు శారీలో వచ్చిందండి. ఈ పేపర్ని ఈ అట్టకంట కొంచెం పెద్ద సైజులో అయితే కట్ చేసుకున్నాను. కట్ చేసుకుని వీడియోలో చూపించిన విధంగా ఈ ఫోర్ సైడ్స్న ఈ పేపర్ అయితే అంటించేసానండి.
ఈ బ్రౌన్ కలర్ పేపర్ అంటించిన తర్వాత ఇలా వైట్ కలర్ పెయింట్ అయితే తీసుకున్నాను. వైట్ కలర్ పెయింటింగ్తో ఇలా డాట్స్ అయితే ఫోర్ సైడ్స్ని పెట్టేశాను. ఇలా డాట్స్ పెట్టిన తర్వాత ఫోర్ సైడ్స్ని బార్డర్ లాగా అయితే గీసానండి. ఈ బార్డర్ ముందు పెన్తో అన్న పెన్సిల్తో అన్న డాట్స్ పెట్టి గీస్ ముగ్గు గీసుకున్న తర్వాత అప్పుడు వైట్ కలర్ పెయింటింగ్తో గీయండి, నీట్గా అయితే వస్తుంది. ఇలా ఫోర్ సైడ్స్ని కూడా ఇదే కంటిన్యూ చేశానండి. మీరు ఇదే డిజైన్ కాకుండా వేరే డిజైన్స్ అయినా వేసుకోవచ్చండి. నాకు ఈ డిజైన్ వచ్చు కాబట్టి ఇదే వేసాను నేను. అలాగే మిడిల్లో కూడా ఒక ముగ్గు అయితే వేసానండి. అది ముందు నేను ఒక స్కెచ్ పెన్సిల్తో డాట్స్ అయితే పెట్టుకుని ముగ్గు అయితే గీసిన తర్వాత అప్పుడు వైట్ పెయింట్తో వేసానండి.
ఇలా ముగ్గు అయితే వేసిన తర్వాత పూర్తిగా ఆరిన తర్వాత ఇలా వాటర్ బాటిల్ క్యాప్స్ ఉంటాయి కదండి, ఇలాగైతే ఫోర్ తీసుకున్నాను. ఫోర్ సైడ్స్న గమ్ అప్లై చేసి వాటికి అంటించేసానండి. ఇలా పీట అయితే రెడీ అయిపోద్ది. ఇప్పుడు వచ్చే వరలక్ష్మి వ్రతానికి అయితే ఈ పీట అయితే బాగా యూజ్ అవుద్దండి మనకి. దీని మీద ఫోటో ఫ్రేమ్ అయితే పెట్టుకోవచ్చు. నేను నెక్స్ట్ వన్ వచ్చేసి ఇలా స్వీట్ బాక్స్ అయితే తీసుకున్నానండి. మనం స్వీట్లు కూడా తెచ్చుకుంటాం కదండి, ఆ బాక్స్ ఇలా పడేయకుండా ఇలా యూజ్ చేసుకోవచ్చు. ఇలా పిల్లల బుక్స్ అట్ట ఉంటుంది కదండి, ఆ అట్టనైతే తీసుకొని ఇలాగా మిడిల్లోకి ఇలా కట్ చేశానండి. టూ పీసులు వచ్చేటట్టుగా కట్ చేసుకొని ఒక పీస్ని అయితే రోల్ చేసుకున్నాను. వీడియోలో చూపించిన విధంగా రోల్ చేసుకొని ఇది ఊడిపోకుండా ఉండడానికి గమ్ము అయితే అంటించండి. ఇలాగ నేను ఫోర్ ఫోర్ రోల్స్ అయితే రెడీ చేసుకున్నాను. ఇలా నేను వాడకుండా పక్కన పెట్టేసిన ఒక బ్లౌజ్ పీస్ని అయితే తీసుకున్నానండి. ముందుగా తీసుకున్న స్వీట్ బాక్స్కి అయితే బ్లౌజ్ పీస్ని ఫోర్ సైడ్స్ని కూడా అంటించేయండి. ఏదైనా ఎక్స్ట్రా పార్ట్లు ఉంటే కనుక లోపలికి ఫోల్డ్ చేసి అయితే అంటించండి. ఇలా పీట అయితే రెడీ అయిపోద్ది. మనం ముందుగా చేసుకున్న అట్ట రోల్స్ అయితే ఇలా ఫోర్ సైడ్స్ని కూడా అంటించేయండి. అంటించేసిన తర్వాత ఇలా పీటలాగా అయితే రెడీ అయిపోద్దండి. ఈ శ్రావణ మాసంలో ఈ పీట అయితే చాలా బాగా ఉపయోగపడుతుందండి. దేవుడు ఫోటో ఫ్రేమ్ ఉంటుంది కదండి, అదన్నా పెట్టుకోవచ్చు, లేకపోతే కలసమైన పెట్టుకోవచ్చండి. నేనైతే ఇలా చిన్న విగ్రహం ఉండడం వల్ల దాన్ని అయితే పెట్టాను మీకు చూపించడానికి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.